నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో వెలిసిన శ్రీ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవము భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప మాలదారులు, ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, భక్తులు భారీ ఎత్తున తరలి వచ్చి ప్రతిష్ఠా మహోత్సవంలో సేవలు అందిస్తున్నారు. వారు అందరికీ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళలాగా ఉండాలని అయ్యప్ప మాలదారులు, కమిటీ సభ్యులు స్వామివారిని కోరుకున్నారు.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. రామదేవ
ఓం ఇదం విష్ణురవచక్రమే త్రేధానదే పదం సుమోదమస్య భాగం సురే. స్వామి, ఆ మైక్ ఇవ్వగలరా ఒకసారి? విష్ణుర్విష్ణుర్విష్ణు ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. ప్రాణాయామే గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామే వినియోగః. ఓం భూః, ఓం భువః, ఓం సురః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. శంభో శంకర. హర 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 మహదేవ. హారతి తీసుకున్న వాళ్ళు, తీసుకోకున్న వాళ్ళందరూ కుడి చేతి ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంత హృదాయ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవాన్ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష ధర్మశాస్త్ర. వేమన్న అక్షంతలు తీసుకో. చెంబుతో నీళ్లు ఆయన చేతిలో చెప్పండి అందరూ. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం ధర్మశాస్త్ర యత్పూరితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన సంకల్పిత ధర్మశాస్త్ర మహాగణపతమైనా పర్వాలేదు. పైన కింద దిష్టి ఆ కర్పూరం కింద చేసి బండ పగల కొట్టేసి ఏ ఒకే దెబ్బగా
ఏ భూతా ప్రచరంతి దివానక్తం బలిమిచ్చంతో విద్యపేష్యాః ఏ రుద్రో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిర్పుష్టిపతిర్దదాతు. ఏ సర్వభూతాః ఇమం బలిం గృహాణ అస్య దేవాలయస్య శాంతికర్తారః పుష్టికర్తారః తుష్టికర్తారః వృద్ధికర్తారః
అస్మిన్ దేవాలయే ధ్వజే ధ్వజ
ప్రతిష్టాభంగతయా దేవాలయస్య శాంతికర్తారః పుష్టికర్తారః తుష్టికర్తారః వృద్ధికర్తారః ఆయుష్యకర్తారః ఆరోగ్యకర్తారః.
ఏ చూసినా ఇక మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చింది కంపెనీలు అమ్మే వాళ్ళ. వాళ్ళకి నిన్న చెప్పిన నిన్న చెప్పిన పీకి పీకి అమ్మండ్రా టెంకాయలు పగలు అని చెప్పి అంగడి దగ్గర పోయి చెప్పిన.
పైన వేద్దాంలే స్వామి.
అట్లా కాదు, పగలు పైన వాళ్ళే ఉంది, వాళ్ళు ఎక్కడ కుదరలో కదిరిలో తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటారు వాళ్ళ జీవన వృత్తికి. పైన ఏం చేస్తారు చెప్పినాం. మళ్ళా
బాతి బాబా.
సకల భూత ప్రేత పిశాచ తృప్త్యర్థం నారికేళ బలిదానం కరిష్యే. ఆ రాతి కొట్టాల, ఆ బ్రహ్మానందం కొట్టాను కొట్టొద్దు, ఆ సినిమాలో కొడతాడు బ్రహ్మానందం ఎట్లయినా కానీ పగలల్ల. అది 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 కొడితే అక్కడే పగలల్ల, పైనుంచి కొట్టు.
Very good.
Very good.
నిమ్మకాయలు తీసుకోనైనా, నిమ్మకాయలు తీసుకోమా.
నిమ్మకాయలు నిమ్మకాయ అది కదా దండి పెడుతున్నావు, చేతిలో పెట్టుకున్నాడు ఆయన.
నిర్మాణ సమయే ధ్వజ తయారీ సమయే దేవాలయ నిర్మాణ సమయే ధ్వజ కర్తు నిర్మాణ సమయే జ్ఞానతో అజ్ఞానతో సర్పవద వృశ్చికవద దోష నివారణ ద్వారా రాహుకేతు ప్రీత్యర్థం నింబు బలిదానం కరిష్యే. ప్రతిష్ఠితి శాంతమైన పర్వాలేదు.
భద్రం భద్రం చాయ్.
ఇంకా లోపల పోతే మహామంగళారతి జరుగుతుంది. తీర్థ ప్రసాదాలు ఇస్తాము. ఇంకా మీరు భోజనాలు చేసి హోమ కార్యక్రమాలు లోపలికి రావాలి. కలశదాతలు, శిఖరదాతలు, భుజస్తంభదాతలు, అయ్యప్ప భక్తులు అందరూ లోపలికి వెళ్ళాలి.
నిమ్మకాయలు ఉన్నాయి కదా, అక్కడ ముందర పెట్టే.
సాయంత్రం ఐదు గంటల నుండి సామూహిక.